KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
ఈరోజు మంజీరా పైప్ లైన్ రోడ్డుని జనసేన పార్టీ శేరిలింగంపల్లి నుంచి శ్రమదానం చేయడం మొదలుపెట్టాము. ఉదయం 4:30 నుంచి మా జన సైనికులు, మా వీర మహిళలు అందరూ కూడా ఈరోజు శ్రమదానం చేస్తున్నాం. ఈ శ్రమదానం చేస్తున్నప్పుడు కూడా పదుల సంఖ్యలో వెహికల్స్ అనేవి బురదలో ఇరుకపోవడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా మా జన సైనికులు హెల్ప్ చేసి వెహికల్ తీయడం జరిగింది. అంతేకాకుండా గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటికీ 15 వర్షాకాలాలు పోయినాయి, కానీ ఎమ్మెల్యే గాంధీ గారు ఒక్కసారి కూడా ఈ రోడ్లలో తిరగలేదు, ఈ రోడ్డు సమస్యలు చూడలేదు. అది ముఖ్యంగా చెప్పాలంటే ఆయన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉందో చూసుకుంటాడు. ఏ పార్టీలో మారదాము, ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళిండు, ఇంకో పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వచ్చిండు. ఈ రాజకీయ భవిష్యత్తు కోసం మాత్రం చూసుకుంటున్నావు. కానీ నువ్వు సవాళ్ళని ప్రతి సవాళ్ళని తీసుకోండి. మేము కూడా సవాల్ విసురుతున్నాము జనసేన పార్టీ నుంచి. మీరు మంజీరా పైప్ లైన్ రోడ్డుకి పాదయాత్రకు మీరు వస్తారా? మేము పాదయాత్ర చేయడానికి రెడీగా ఉన్నాము. మీకు ఈ జనసేన పార్టీ నుంచి ఆర్కేపూడి గాంధీ గారికి, అదే విధంగా ఇక్కడ ఉన్న లోకల్ స్థానిక కార్పొరేటర్కి మేము సవాల్ విసురుతున్నాం. మీరు రండి, ఒకసారి ప్రత్యక్షంగా మేము కూడా వస్తాం, ప్రజలు వస్తారు, అందరం కలిసి ఒకసారి మంజీరా పైప్ లైన్ రోడ్డుని పాదయాత్ర చేద్దాం. అప్పుడు దీని యొక్క సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఏ తీవ్రతలో ఉన్నాయని మీకు తెలుస్తాయని ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
జై జనసేన!
జై జనసేన! జై జనసేన!
జై జనసేన!